మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్నా దేవుని బిడ్డలు మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. అంతా బాగున్నారా? ఈ రోజున మన జీవితంలో ఒక అద్భుతం జరగాలి. నేను సేవకుడిగా కోరుకునేది ఏమిటంటే, మన దేవుడు ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడు. మన దేవుడు ఎల్లప్పుడూ ఆలోచన చెప్పేవాడు, అధికమైన వివేకం కలిగిన వాడు. బైబిల్ చదువుతున్నామా, వాక్యంలో కార్యం జరుగుతుంది. కన్నీళ్లు రాలుస్తామా, ప్రభు కార్యాలు చూస్తారు. అంటే నీ జీవితంలో ప్రతిరోజు ఏదో ఒక నూతనత్వం, ఏదో ఒక కార్యం, ఏ విధంగానైనా నువ్వు సంతోషంగా ఉండాలని ఆయన ఆరాటపడేవాడు. అందుకని నువ్వు ఎప్పుడైతే ఆయన మనస్ఫూర్తిగా వెంబడిస్తావో ప్రతిరోజు ఒక కార్యం జరుగుతూనే ఉంటుంది. కారణం ఏంటంటే, మన వ్యక్తిగత జీవితంలో ఈరోజు నాకేం జరగలేదే అని నిరాశ పడకుండా ఉండునట్లు అనుదినము ఆయన గడప దగ్గర నువ్వు మోకరించగలగాలి. అనుదిన ఆహారం కొరకు అడగాలి. అనుదినము ఆయన గడప దగ్గర నేను కనిపెట్టుకుంటాను అంటున్నాడే. కనిపెట్టిన వానికి సమృద్ధిగా కృప అనుగ్రహించగలిగిన వాడుగా. ఇక్కడ ఒక వాక్యం సమూయేలు 2వ గ్రంథంలో చదివి వినిపించాలని కోరుకుంటున్నా. అది చాలా తేటగా సమూయేలు 2వ గ్రంథం 22వ అధ్యాయము 29వ వాక్యం. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఆయన కార్యాలు చేస్తాడని చెప్పానుగా. అనారోగ్యంగా ఉంటే ఆరోగ్యం ఇస్తాడు, ఆహారం లేకపోతే గుప్పిలు విప్పి ఆహారం ఏదో చేస్తాడు. ప్రతిరోజు ఒక కార్యం జరుగుతుంది. ఇప్పుడు ఈ కీర్తనాకారుడు చెప్పిన మాట ఏమిటో తెలుసా? యెహోవా అంటే నేను ఎవరికి దండం పెట్టి ఆరాధన చేస్తున్నా, ఎవరిని స్తుతిస్తూ పవిత్రంగా జీవిస్తున్నా, ఆ దేవుడు ఎవరో తెలుసా? నాకు కన్న తండ్రి మాత్రమే కాదు, నా కాపరి మాత్రమే కాదు, ఆయన నా జీవితంలో క్షణక్షణం కార్యం చేస్తున్నాడు. ఏమిటది? చీకటిని నాకు ఆయన వెలుగుగా చేయును. ఒక క్షణం ఆగి ఆలకించండి. మీకు జీవితంలో చాలామంది సహాయం చేస్తారు, చాలామంది ద్వారా కార్యాలు జరిగాయి. డబ్బు ద్వారా జరిగిందిగా, తెలివి ద్వారా జరిగిందిగా, నీ మంచితనం ద్వారా జరిగిందిగా, నీ స్నేహితుల వల్ల జరిగింది. కానీ ఎప్పుడైనా నీ చీకటి వెలుగ్గా చేసేవాళ్ళు ఉన్నారా? ఎప్పుడైనా నీ బ్రతుకు చీకటైతే అది వెలుగ్గా మార్చగలిగిన వాళ్ళు ఎవరున్నారు? కనుక డబ్బు చేసింది కార్యం, వ్యక్తులు చేశారు కార్యం అనడానికి నువ్వు సరిపోవు. కారణం ఏంటంటే తెలుసా? ఈ కీర్తనాకారుడు అంటాడు, నేను ఆరాధన చేసే దేవుడు చీకటిని వెలుగ్గా మార్చగలిగిన వాడు. మరి ఈరోజు ఈ మాట విన్నాక చీకటి అంటే కరెంటు పోయినప్పుడు వచ్చిన చీకటి కాదు, రాత్రి పడితే వచ్చే చీకటి కాదు. నువ్వు లక్షలు పెట్టి వ్యాపారం చేస్తావు, కొన్నిసార్లు నీ వ్యాపారానికి చీకటి పడుతుందిగా. ఇల్లు కట్టుకుని అందులో వెళతావు, కానీ సమాధాన సంతోషం కరువై ఏదో వెలితితో చీకటి గమ్మినట్టు నీ బతికుంటుందిగా. కొన్నిసార్లు జీవితంలో నా అనుకునే వాళ్ళ దగ్గర నుంచి ప్రేమ అని ఎదురు చూస్తావు, కానీ ద్వేషం ఎదురైతే నీ బ్రతుకు చీకటేగా. నాకు అన్నీ ఉన్నాయి అనుకుంటావు, కానీ నీ జీవితంలో అనుభవించలేక అది వేరే వాళ్ళు అనుభవిస్తూ ఉంటే అది చీకటి బ్రతికేగా. ఈ రోజున నీకు ఏ రకమైన చీకటి ఉన్నా, అన్నిటికంటే నాకు అన్నీ బాగున్నాయి అంటే పాపము చీకటేగా. పాపముల జీతం మరణమేగా. పాపపు చీకటి అంటే ప్రతివాడు ఈ చీకట్లో తడువులాడుతూ ఈ చీకట్లోంచి బయటపడలేక ఏదో రకంగా భక్తి కలిగి వెలుగుగా మార్చుకుందామని దానం చేస్తున్నాడు, యాగం చేస్తున్నాడు, తీర్థయాత్రలకు వెళుతున్నాడు, ఏమేమో మంచి పనులు చేస్తున్నాడు. కానీ ఆ సమస్య నీకు వెలుగవటం లేదుగా. ఈ రోజున మంచిగా నేను చెప్పగలిగిన ఒక్క మాట ఏమిటంటే, నీ జీవితంలో ఏ చీకటి ఆవరించిన, అనారోగ్యం అనే చీకటైనా, మాట కలవని చీకటైనా, నీ ఇంట్లో వాళ్ళు నిన్ను తక్కువగా అంచనా వేసి నీచంగా మాట్లాడే చీకటైనా, నీ ప్రయత్నాలు విఫలం అనే చీకటైనా, భక్తిగా నడుద్దామనుకుంటే భక్తి కంటే భక్తిహీనపు కార్యాలు ఎక్కువైపోయినా చీకటలకు ముగింపు కలుగుతున్న రోజు ఈ రోజు. నీవు కానీ ఆయన వైపు తిరిగి, ప్రభువా నా చీకటి బ్రతుకును నేను వెలుగు చేసుకోలేకపోతున్నా, నా సాయం చేయవా అని తిరిగితే, ఆయన పేరు యెహోవా, ఆయన సృష్టికర్త, ఆయన అన్నీ చేయగలిగిన వాడు, నీకు బిడ్డనివ్వగలిగిన వాడు, నీకు ఉద్యోగం ఇవ్వగలిగిన వాడు, నీ బ్రతుకును వెలుగుమయంగా చేసి ఆనందంగా ఎందుకు మార్చలేడు? తప్పక మార్చగలిగిన వాడు. ఆయన వైపు తిరిగి అడిగి చూడు, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, ఏ చీకటి ఉందో గుర్తుపట్టండి, అది వెలుగుగా దేవుడు చేయబోతున్నాడు. పరిశుద్ధులను ప్రేమామయుడైన నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. బిడ్డల బ్రతుకులు వెలుగుమయం చేయండి. నోటి నిండా నవ్వు ఉండాలి, రక్షణ భాగ్యం కలగాలి, పెద్దలకు ఆరోగ్యం కలగాలి, పసిపిల్లల క్షేమం కొరకు, గర్భిణీ స్త్రీల క్షేమం కొరకును, సంతానం లేని వారికి సంతానం కలగాలి, అలాగే ఉద్యోగుల కొరకు, అలాగే జీవితంలో వివాహానికి ఎదురు ఎదుర్కొన్న పిల్లల క్షేమం కొరకు ప్రార్థిస్తుండగా రక్షణ భాగ్యంతో సమృద్ధిని కలుగజేసి దీవించండి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.